శనివారం రోజున tirupati నగరం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండలి కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలాపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు చిత్రపు హనుమంతరావు, రామకృష్ణారెడ్డి, భరత్ విరూపాక్ష కుమార్ రెడ్డి మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజుని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపినాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథరెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఇతర కళాకారులు పాల్గొన్నారు.
వాగర్ధావివ సంప్రాప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాసం చివరి శనివారంలో సాంప్రదాయబద్ధంగా గత 6 నెలల మట్టి నిర్వహిస్తున్నటువంటి నగర సంకీర్తన కార్యక్రమంలో విశేషంగా భక్తులందరూ పాల్గొని ఈ నగర సంకీర్తనని నిర్విరామంగా కొనసాగిస్తున్నటువంటి రాయలసీమ రంగస్థల కళాకారులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, పట్టణంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ నగర సంకీర్తన ప్రతి శనివారం నాడు జరిగే నగర సంకీర్తనలో పాల్గొనాలని, ఆ భగవత్ ప్రీతిపాత్రమైనటువంటి నామ సంకీర్తనతో చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో గోవిందరాజస్వామి వారి ఈ చతుర్మాడ వీధుల్లో జరిగే ఈ కార్యక్రమంలో పుర ప్రజలందరూ పాల్గొనాలని
నమో వెంకటేశాయ. ప్రతి శనివారం కార్తీక మాసంలో నగర సంకీర్తన చేసి ఇది చివరి వారము. ఈ చివరి శనివారం నందు వాన పడుతున్నా తుఫాను ఉన్నా కూడా అందరూ భక్తులు నగర సంకీర్తన పాల్గొని జయప్రదం చేసినందుకు ధన్యవాదములు.
వెంకటేశ, ఓం నమః శివాయ. tirupati ప్రజలకు కార్తీక మాసం, మార్గశిర మాసం శుభాకాంక్షలు. యథావిధిగా ప్రతి వారము శనివారం రోజు tirupati గోవిందరాజస్వామి మాడా వీధులలో జరిగే మన యొక్క నగర సంకీర్తన భజన కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. యావన్ మంది భక్తులకు తెలియజేసేది ఏమంటే, కార్తీక మాసము, మార్గశిర మాసము ఈ రెండూ కూడా భక్తులకు, భక్త కోటికి అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యత కలిగిన మాసాలు. ఎందుకంటే శివకేశవుల మాసము కార్తీక మార్గశిర మాసము అంటారు. ఈ యొక్క మాసంలో ఎవరైతే
tirupati మహానగరంలో tirupati కలియుగ ఈ పుణ్యక్షేత్రంలో ప్రతి శనివారము ఈ నగర సంకీర్తన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము. ఇందులో ఈ ప్రస్తుతం కార్తీక మాసంలో ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమం ద్వారా మనం చేసే యొక్క నగర సంకీర్తన కావచ్చు, భక్తి పాటలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు చేరవేసి ప్రజలను చైతన్యవంతం చేసి ప్రతి ఒక్కరిని భక్తి మార్గంలో, మంచి మార్గంలో, సదుద్దేశం మార్గం నడపడానికి ఇది ఉపయోగపడుతుందని, ఒక సాధన ఉపయోగపడుతుందని దీన్ని చూసిన వారు, వినిన వారు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అనుసరించి వారు కూడా భాగస్వాములై ఈ యొక్క tirupati పుణ్యక్షేత్రాన్ని మరింత ధర్మ ప్రజా పరిషత్ విధంగా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకుంటాను.